ఆరేళ్ల తర్వాత హైదరాబాద్ జట్టు సగౌరవంగా ఫైనల్లోకి అడుగుపెట్టింది. పాట్ కమిన్స్ నేతృత్వం కానీ, జట్టులో గెలవాలి అన్న ఆకాంక్ష కానీ ఆ జట్టును ముందు ముందుకు తీసుకువెళ్ళింది. ఇక రాజస్తాన్ రాయల్స్ లాంటి పటిష్టమైన జట్టును ముప్పై ఆరు పరుగుల తేడాతో ఓటమి పాలు చేసేసింది. ఇక రాజస్థాన్ జట్టు పాపం సీజన్ ఆసాంతం చాలా అద్భుతమైన ప్రదర్శన చేసి నిన్న మాత్రం ఊహించని విధంగా చేతులెత్తేశారు. అయితే ఇక డ్రెస్సింగ్ రూమ్లో ఒక సంఘటన చోటు చేసుకుంది. ఎందుకంటే సందీప్ శర్మకి అలాగే అక్కడున్న రవిచంద్రన్ అశ్విన్, యశస్వి జైస్వాల్ వీళ్ళందరికీ కూడా ఎలాగైనా సరే రాజస్థాన్ కప్పు కొట్టాలని అనుకున్నారు. సందీప్ శర్మ ఒకానొక దశలో అసలు అన్సోల్డ్ ప్లేయర్గా మారిన అతను రాజస్థాన్ రాయల్స్కి వచ్చి చక్రం తిప్పాడు. ఆ జట్టు గెలిచిన సమయంలో కీలకంగా మారాడు. ఇక ఆ మ్యాచ్ ఓడిపోయిన తర్వాత ఫైనల్లోకి అడుగు పెట్టలేదన్న బాధ అక్కడున్న బ్యాట్స్మెన్స్ కన్నా కూడా బౌలర్లను ఎక్కువగా బాధించింది. ఇక ఆ తర్వాత సంజు శాంసన్ మాత్రం వాళ్ళందరిలో కూడా తెలియని ఒక ఉత్సాహాన్ని నింపాడు. ఎందుకనంటే సంజు శాంసన్ అందరినీ కూర్చోబెట్టి ఈ సీజన్లో మనం ఓటమి గెలుపుని పక్కన పెట్టేద్దాం, మనం ఖచ్చితంగా చేయాల్సిన విషయం ఏంటి అంటే మనలో మనల్ని స్ఫూర్తి నింపుకోవటం. ఓడిపోయినంత మాత్రాన మీ పర్ఫార్మెన్స్ బాలేదని కాదు, ఆ సమయంలో ఆ క్షణంలో ఆ అదృష్టం కలిసి రాలేదని అనుకోవాలి. కానీ సాయశక్తులా ప్రయత్నించి యువ ఆటగాళ్ళు అద్భుతాన్ని సృష్టించారు. ఎన్నో కీలకమైన మ్యాచ్ల్లో కూడా మీరు చక్రం తిప్పారు అంటూ వాళ్ళని యువ ఆటగాళ్ళని ఎంతగా ఉత్తేజపరిచాడంటే గొప్ప గొప్ప సీనియర్లు సైతం చేయలేని పని సంజు శాంసన్ చేసి హ్యాట్స్ ఆఫ్ అనిపించుకున్నాడు. ఇక విదేశీ ప్లేయర్లు చాలా మంది టీ ట్వంటీ వరల్డ్ కప్ కోసం సిద్ధం అవ్వడం కోసం వాళ్ళు తిరుగు ప్రయాణం పట్టారు. ఆ సమయంలో కొన్ని ఎమోషనల్ మూమెంట్స్ అయితే రాజస్థాన్ రాయల్స్ సంబంధించిన ఫ్రాంచైజీ సోషల్ మీడియా కొన్ని మూమెంట్స్ని షేర్ చేసింది.